దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. సోదరులారా, మన దేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో కొందరు ఉన్మాదులు బైబిలును చదువుతూ అందులో మానవులు చేసినటువంటి తప్పులను పట్టుకొని పదే పదే వల్లెవేస్తూ చీచి బైబిలు బూతు పుస్తకం అంటూ ఒకటే ప్రచారం చేస్తున్నారు. అలా ప్రచారం చేస్తున్న వారిలో రాధా మనోహర్ దాస్, కరుణాకర్ సుగుణ, లలిత్ కుమార్, యాక్టర్ రాజు మొదలగు వారు అందరికీ పరిచయస్తులే. అయితే ఇంతకంటే ఘోరమైన కార్యాలు వారి గ్రంథాలలో వారి దేవతలు దేవుళ్ళు అనబడేవారు చేసినా వారు పట్టించుకోరు. ఎందుకంటే ఆ గ్రంథాలు వారు చదవరు కాబట్టి. వాస్తవానికి ఇక్కడ జరిగిన విషయం ఏమిటంటే, కొందరు మనుషులు చేసినటువంటి కార్యాలు అవి మంచివైనా చెడువైనా గ్రంథస్థం చేయబడ్డాయి, రిపోర్ట్ చేయబడ్డాయి. అది దావీదైనా లోతు అయినా. ఇక్కడ ఒక న్యూస్ ఐటెం. ఇక్కడ ఏమని రిపోర్ట్ చేయబడ్డది? ఒక అతను కన్న తల్లినే చేరపట్టే యత్నం చేశాడు, కన్న తల్లిపైనే అత్యాచారానికి ఒడిగట్టాడు. అతని దుష్కామ ప్రవర్తనను చూసి అతని తండ్రి అందుబాటులో ఉన్న కర్రతో కొట్టగా అతను మృతి చెందాడు. అతన్ని చూడండి, నుదుటున ఎంత పెద్ద బొట్టో, ఖచ్చితంగా కరడుగట్టిన హిందువే అయి ఉంటాడు. మరి ఇప్పుడు నేను అంటాను, ఇతనిని ఆ పని చేయమని అతని మత గ్రంథాలు ప్రేరేపించాయా? అతని దేవుళ్ళు చెప్పారా? ఇప్పుడు ఆ కార్యము చేయమని వారి గ్రంథాలే చెప్పాయి, వారి దేవుళ్ళే చెప్పారు అని నేను ఆపాదిస్తే మీరు ఒప్పుకుంటారా? లేదు కదా. మరి అలాంటిది లోతు విషయానికి వచ్చే వరకు, దావీదు విషయానికి వచ్చే వరకు దేవునికి ఎందుకు ఆపాదిస్తున్నారు? దేవుడు దానిని అనుమతించాడు అన్నట్లుగా ఎందుకు మాట్లాడుతున్నారు? మరి ఇప్పుడు ఇతనిని వారి గ్రంథాలు లేక వారి దేవుళ్ళు అనుమతించారు అని ఒప్పుకుంటారా? మరి ఇక్కడ ఇతను చేసిన పనిని, ఆ చెడు పనిని ఈ యొక్క న్యూస్ పేపర్లో రిపోర్టు చేశారు. అంత మాత్రాన ఆ పేపరు బూతు పేపర్ అయిపోదు కదా? అవును కదా? అలానే లోతు చేసిన కార్యమైనా దావీదు చేసిన కార్యమైనా రిపోర్టు చేయబడ్డవి. అంత మాత్రాన ఆ గ్రంథము బూతు గ్రంథము అయిపోదు. మరి అలాంటప్పుడు బూతు పుస్తకం, బూతు పుస్తకం అంటూ ఎలా ప్రచారం చేస్తున్నారు? అంతకు మించిన బూతులు మీ దగ్గర పెట్టుకొని. ఇప్పుడు చెప్పండి, ఇతనిని ఏ గ్రంథము ప్రేరేపించింది? ఏ దేవుళ్ళు ప్రేరేపించారు ఈ యొక్క నీచమైన కార్యం చేయడానికి? ఇది నా సూటి ప్రశ్న. జవాబు చెప్పండి. ఇప్పుడు ఇక్కడ రిపోర్టు చేయబడిన ప్రకారం ఇతను చేసినట్లుగా ఇతరులు చేయమనా? లేదు కదా. థూ అని ఊంచనీకే, ఛీ ఏమి ఈ పాడు పని అని థూ అని ఊంచనీకే రిపోర్టు చేశారు కానీ అందరూ ఆ విధంగా చేయమని కాదు కదా. అలాగే లోతు అయినా, దావీదు అయినా, మరొకరైనా వారు చేసిన తప్పుడు పనులు ఇతరులు చేయకుండా ఉండడానికి బుద్ధి కలుగుటకై రిపోర్ట్ చేయబడ్డాయి. ఇప్పుడు లోతు విషయం కానీ దావీదు విషయం కానీ తీసుకొని మీరు ఏ విధమైన స్టాండర్డ్స్ అప్లై చేస్తున్నారో అలాంటి స్టాండర్డ్స్ మీ యొక్క గ్రంథాలు చదివి మీ యొక్క దేవతలకి దేవుళ్ళకి అప్లై చేయండి. అలా అప్లై చేసి వారు పవిత్రులా అపవిత్రులా అని మీరే సర్టిఫికేట్ ఇవ్వండి.